నమస్కారం, sitinews teluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రం వద్దకు చంద్రబాబు, లోకేష్ చేరుకుని ఓటు వేశారు. ఈ ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వీరిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కెఎస్ లక్ష్మణరావు మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఎన్నికల్లో ఓటు వేయడం మన బాధ్యత అని సీఎం చంద్రబాబు తెలిపారు. ఉండవల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు పెద్ద ఆయుధం. అందరూ కూడా బాధ్యత వేయవలసిన అవసరం ఉంది. ఓటు వేస్తేనే చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతామని చంద్రబాబు తెలిపారు.
ఓకేనా?
ఈరోజు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ వెల్ఫేర్కి కానీ భారతదేశ ప్రతిష్ట.
వైఎస్ఆర్సీపీ నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పీఎస్ కు తరలించారు. హైదరాబాద్ లోని రాయదుర్గంలో my home భూజాలో అదుపులోకి తీసుకున్న తర్వాత నేరుగా ఇక్కడికి తీసుకుని వచ్చారు. పోలీస్ స్టేషన్లోనే ప్రభుత్వ వైద్యుడు గురు మహేష్ ఆధ్వర్యంలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆయన స్టేట్మెంట్ ని రైల్వే కోడూరు సీఐ వెంకటేశ్వర్లు నమోదు చేశారు. అనంతరం పోసాని కృష్ణమురళిని రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు.
తిరువూరు పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ నందు కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా ఓటు హక్కును వినియోగించుకున్న మాజీ ఎమ్మెల్యే వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాసు, మాజీ ఉమ్మడి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి.
ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో పట్టభద్రుల నియోజకవర్గంలో ఓట్లు ఎన్నికలు సజావుగా జరుగుతా ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో మేధావుల సభ అనేది అప్పర్ హౌస్, స్టేట్లో అప్పర్ హౌస్ అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దానికి సరైనటువంటి అభ్యర్థుల్ని ఎన్నుకోవాలి. కానీ ఈ రోజుల్లో డబ్బు, అదేవిధంగా ప్రలోభాలు, కులం, మతం ఇవన్నీ కూడా ప్రా ప్రాధాన్యత అంశాలుగా ఉంటా ఉన్నాయి. వీటన్నిటిని కూడా భారత ప్రజాస్వామ్యంలో వీటన్నిటిని కూడా ఎండగట్టి నిజమైన ప్రజాస్వామ్యానికి, ఇది ధనస్వామ్యంగా ధనవంతులే ఎక్కువగా బాగా డబ్బున్నటువంటి వాళ్లే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి ప్రక్రియ ఇక్కడ ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. దీన్ని మార్చాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. ధనస్వామ్యంగా ధన ధనవంతులే చట్టసభల్లోకి వెళ్ళేటటువంటి అంశం. గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కూడా ఓట్లకి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తా ఉంది వార్తలు, సమాచార మాధ్యమాల ద్వారా మేము తెలుసుకుంటే. ఇది దురదృష్టకరమైనటువంటి అంశం. ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ధన ప్రభావం అసలు మంచిది కాదు. ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి ఓటుని. ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. దాన్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మార్పు కోసం ఉపయోగించాలి. మంచి చేసేటటువంటి వారిని అభ్యర్థులుగా ఎన్నుకోవాలి, మంచి చేసే పార్టీల్ని ఎన్నుకోవాలి. ఈ యొక్క ధనరహిత ఎన్నికలు జరగాలని చెప్పి ప్రజాస్వామ్యంలో మేము ఆకాంక్షిస్తా ఉన్నాం.
మేము కూడా ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి హితబోధ చేస్తా ఉన్నాం.
తిరువూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటింగ్ సరళిని పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడారు. గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ఉత్సాహంగా, ప్రశాంతంగా జరిగాయని చెప్పారు. మాకు ప్రచారంలో కనపడినట్లుగానే ఓటింగ్ సరళి కూటమికి అనుకూలంగా ఉంది. తొమ్మిది నెలల క్రితం ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
బూత్కి వెళ్ళొచ్చు అండి, బూత్లోకి వెళ్ళొచ్చు. ఇస్తారా చూసారు? లేదు లేదు,
మీ- మీ- మీ అనుమతి తీసుకొని వెళ్తా.
అనుమతి అవసరం లేదు కానీ రండి. రామ్మా నాగరాజు, ఐదు నిమిషాలు.
ఇప్పుడు ఎవరు ఎవరి ప్రయత్నాలు చేస్తారన్నా బాగా మనం ఏం చెప్తాం రాజేంద్ర ప్రసాద్ గారికి? ఇప్పుడు నాకు ఒక ఓటర్ మెసేజ్ పెట్టారు, ఎవరికి ఓటేయాలి సార్? గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ తిరువూరు నియోజకవర్గంలో ఉత్సాహంగా, ప్రశాంతంగా జరుగుతుంది. మాకు ప్రచార సమయంలో కనిపించిన విధంగానే ఈరోజు ఉదయం నుంచి కూడా పోలింగ్ సరళి కూటమి వైపు ఏకపక్షంగా కనిపిస్తుంది. ఎనిమిది నెలల క్రితం ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా, అన్ని వర్గాల సంక్షేమం లక్ష్యంగా ఈ ఎనిమిది నెలలుగా రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విధానానికి రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఉపయోగించుకుంటున్న పట్టభద్రులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకి మద్దతుగా నిలుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాము. Thank you.
Krishna జిల్లా గుడివాడ ఎస్పీఎస్ మున్సిపల్ పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న ఎమ్మెల్యే రాము. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. పట్టభద్రులందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు వచ్చి స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేశారు. అలాగనే ఈ ఎన్నిక ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనదని తెలిపారు. అలాగనే చైతన్యవంతులైన విద్యావంతులు పనిచేసే వారికి మద్దతునివ్వాలని అన్నారు. డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల కావాలన్నా, జాబ్ క్యాలెండర్ రావాలన్నా ఎవరి ద్వారా అవుతుందో పట్టభద్రులు గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకురాలు నూకాలమ్మ, దింత్యాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు ఎమ్మెల్సీ ఓటింగ్ సందర్భంగా ఇప్పుడే ఓటేసి వచ్చాను. చాలా స్పీడ్ అందుకుంది. ఇప్పుడు తొమ్మిదింటికి చాలా తక్కువ శాతం అయినా కానీ తొమ్మిదింటి నుంచి బాగా స్పీడ్ అందుకుంది. ఇప్పుడు చాలామంది ఓటర్స్ లైన్లు క్యూలు పెరిగినాయి బాగా. ప్రతి ఒక్కరూ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ కింద మనం ఎవరిని రిప్రజెంట్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు ఓటింగ్ ఎవరైతే మనకి సరైన ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది, ఎక్కడి నుంచి ఎవరు మన మన తరపున పోరాడతారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరందరూ తప్పనిసరిగా ఈరోజు, ఎందుకంటే మిగతా ఫార్మర్లకిను మనకి మిగతా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా చూపించాలి. ఎందుకంటే మనకి ఈ జనరల్ ఎలక్షన్లోనే డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం జరుగుతుంది. ఇది తొంభై శాతం కాకుండా తొంభై ఐదు శాతం ఓటింగ్ రావాలని నా కోరిక. ఎందుకంటే మన రిప్రజెంట్ చేసేవాళ్ళు మనం ఈ ఎడ్యుకేటెడ్ పీపుల్ కింద కూడా డిగ్రీలు ఉండి కూడా మనం ఎన్నుకో ఎన్నుకుంటానికి బద్దకిస్తే మనకి నిజంగా ఎలా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. సో మస్ట్గా ప్రతి ఒక్కరూ ముందుకు రండి. ఈ ఎమ్మెల్సీ ఓటింగ్లో తప్పకుండా పాల్గొనమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. మన మనకి ఎవరు అవసరం, మనకి మెయిన్గా ఇక్కడ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం గుర్తుంచుకోవాల్సిన విషయాలు మూడు ఉన్నాయి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఒక డిఎస్సి రావాలన్నా, ఒక జాబ్ క్యాలెండర్ రావాలన్నా, మనకి ఉద్యోగాలు తీసుకురావాలన్నా ఎవరు మన మన తరఫున గట్టిగా రిప్రజెంట్ చేయగలరు అనేది మనం మన అందరూ చూసుకోవాలి చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఉద్యోగస్తుల తరఫున వాళ్ళ కష్టాలు తెలుసుకుని వాళ్ళ కష్టాలతో పాటు పోరాడి మనం మన కష్టాలు తెలుసుకుని పని చేయగలిగిన వ్యక్తులు కావాలి మనకి. ఎంతసేపు పోరాటం పోరాటం చేస్తామని చెప్పేసి ఎవరో ఒకరి తరఫున ఎవరో ఒకరి తరఫున తీసుకునే వాళ్ళకంటే ఎప్పుడైనా కానీ మనం నిజంగా మనకి పని చేయగలిగిన వ్యక్తులు ఎవరైనా తెలుసుకోవాలి. మన తరఫున అంటే మనకి మన మన తరఫున నిజంగా నుంచోగలిగిన వాళ్ళు ఎవరు, మన కష్టాలు ఎవరు తెలుసుకోగలిగిన వ్యక్తులు, అలాగే పని చేయగలిగిన వ్యక్తులు కావాలని కోరుకుంటాం. మీరందరూ తప్పకుండా పాల్గొనండి. తొంభై ఐదు శాతం పైగా మనం ఇక్కడ గుడివాడలో ఓటు పోలింగ్ తీసుకొచ్చి మన మనం రాష్ట్రంలోనే ముందున్నందుకు ప్రయత్నిద్దాం. తప్పకుండా గుడివాడ ప్రజలందరికీ ఒకసారి మరొకసారి విన్నపం, మస్ట్గా ప్రతి మీరు ఓటింగ్లో మాత్రం పాల్గొనండి, ఇంపార్టెంట్. Thank you.
Eluru జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఈ సందర్భంగా మాట్లాడారు. ఏలూరులోని సెయింట్ జేవియర్ స్కూల్, అశోక్ నగర్ లోని పీడీబీటీ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ ప్రక్రియను గురువారం జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ పరిధిలో మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని నాలుగు వందల యాభై ఆరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
మీరు లోనికి వెళ్తారా? వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి.
ఇప్పుడు వాళ్ళు ఓటు మీరు ఏం చేస్తారు? క్యూ ఎవరు లేదా? అక్కడ ఉందా? సరే, ఇవాళ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
వచ్చింది, ఒక టెన్ వరకు వచ్చింది.
ఎన్ని వచ్చినాయి? సరే, అందరికీ చెప్తున్నారా ఎక్కడ ఉన్నాయి?
చెప్తున్నాను.
ఎవరో ఓటర్లు ఏమైనా కంప్లైంట్ ఏమైనా చేశారా? ఉన్నదే వస్తున్నాయా? మీరు ఏం చేస్తున్నారు? మీరు న్యూస్ చేస్తున్నారు. డైరెక్షన్ న్యూస్ ఏమైనా వాళ్ళు ఎక్కడ ఓటు ఉన్నాయని చెప్పేసి
మనం ఇక్కడ సెర్చ్ చేస్తున్నాం బై అప్లికేషన్ నేమ్ చేస్తున్నాం.
చేస్తున్నారా? అలాంటి వాళ్ళ ఏ ఇది ఉందని చెప్తున్నారా?
ఏం కావాలి? మూడు విడాకులకు దొరబాబు సాగర్.
ఏలూరు నగరంలోని గాంధీనగర్ మున్సిపల్ పాఠశాలలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎలక్షన్ సిబ్బంది పగడ్బందీగా ఓటర్లను ఓటర్ స్లిప్పులు చెక్ చేసి పంపిస్తున్నారు.
ఓటు ఉందా నీకు? వెళ్ళరు వెళ్ళరు. తొమ్మిదింటికి వేద్దాం అనుకున్నా స్టేట్లో.
బయటకు వచ్చాక ముందు
ఏంటి ఆనందం మీరు కూడా గురుగారు ఒకసారి ఉండండి.
రెండు వచ్చేయండి, రెండు వచ్చేయండి, కొంచెం వచ్చేయండి బయటకు వచ్చేయండి. హలో
ఓకే.
రాధాకృష్ణ, మన బిఎల్ఓ నెంబర్ చెప్పి.
నేను విన్నాను.
ఇదిగో ఇదిగో ఒక్క నిమిషం ఇలా రండి.
త్వరగా కానీ వాళ్ళు ఎమ్మెల్యే గారు వచ్చారు.
మూడు ముప్పై నాలుగు అండి. అలా సార్.
పోలవరం నియోజకవర్గంలోని జిలుగుమిల్లి గ్రామంలో ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానం నందు నూతన శివ ఆలయం నిర్మాణం సకాలంలో పూర్తవ్వాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే నమో బలప్రమదరాజ నమః సర్వభూతగణాయ నమో మనోన్మనాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే సురుద్రూపేభ్యః.
అలా అట్లా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. గణాంతికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. భావనయా ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా సదాంకురా సర్వగం హర్తమే పాపం దుర్వాదస్వప్ననాశని. ఫలం మనోరథం భవే కృతో గుణం తస్మాత్ పుణ్యస్య తతస్థానం ప్రేక్షే ఫలదానకం పోషించు
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రశాంతంగా జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా లింగపాలెం మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ ప్రసాద్ మాట్లాడారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయని, ఓటర్లకు కావలసిన అన్ని సదుపాయాలు అందించామని చెప్పారు. ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకున్నారని తెలిపారు.
ఈరోజు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ పోలింగ్ సందర్భంగా మొత్తం మా లింగపాలెం మండలంలో పదిహేను వందల తొంభై ఆరు ఓట్లకు గాను పది గంటల వరకు రెండు వందల పదమూడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పద్నాలుగు శాతం ఓటింగ్ పూర్తయింది రెండు గంటల్లో. మొత్తం పదిహేను వందల తొంభై ఆరు మంది ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుద్ది. మా పోలింగ్కి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన సూచన మేరకు అన్ని ఏర్పాట్లు పోలి ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ సిబ్బందికి వాటర్ వినియోగించుకుంటా వచ్చే వాటర్ కూడా అన్నారు.
ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెం మండలం ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షణ చేస్తున్న పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మరియు ఎమ్మెల్సీ అబ్జర్వర్ పుచ్చకాయల విజయ్, పోలవరం పరిశీలకులు వెంకట నారాయణ ఉన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అంటే నా ముందే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఇదే విధంగా మూడు పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి పనిచేయాలని, అలాగే ముఖ్య కష్టపడ్డారు అదే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కష్టపడి మన పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించారు అని మేము ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ, తప్పకుండా ఎన్డీఏ కూటమిపై ప్రజలందరూ కూడా పెట్టుకున్నటువంటి నమ్మకాన్నే ఇంకా మేము డెవలప్మెంట్ చేసే విధంగా, కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తామని ప్రజలందరికీ మరొకసారి.
అందరికీ నమస్కారం అండి. పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం సత్యం. నూటికి
పోలవరం కాన్స్టిట్యున్సీ మరి ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఏదైతే ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు, మేము అబ్జర్వర్ గారు చాలా సీరియస్గా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోవడం జరిగింది. ఐదు వేల ఐదు వందల పదహారు ఓట్లకు గాను నూటికి నూరు శాతం కూడా ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో హైయెస్ట్ మెజార్టీ వచ్చి పోలవరం కాన్స్టిట్యున్సీ అని మేము నమ్ముతా ఉన్నాం.
ఏలూరు జిల్లాలో మహాశివరాత్రి సందర్భంగా ముసునూరు మండలం బలివే శ్రీ రామలింగేశ్వర స్వామికి గురువారం కూడా భక్తుల తాకిడి లక్షకు చేరుకుంది. జిల్లా నలుమూలల నుంచి బలివేకు చేరుకున్న భక్తులు శివనామ స్మరణతో తమ్మిలేరులో మూడు మునకలు మునిగి పితృదేవతలకు మైలు తెప్పలు తీర్చారు. అనంతరం శివుడు కొలువై ఉన్న బలివేలో తమ వారు అందించే పిండ ప్రదానాలు అందుకునేందుకు మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజులు తమ రక్త సంబంధీకులు రాక కోసం ఎదురు చూస్తారని హిందువుల నమ్మకం. ఆ ధర్మశాస్త్రాన్ని ఆచరించి దానికి చనిపోయిన వారికి ఈ మహాశివరాత్రి నాడు పిండం అందిస్తే వారు ఆరగించి సంతృప్తి చెందుతారని చనిపోయిన వారి బంధువుల ఆశ. ఇదే మహాశివరాత్రికి ఉన్న ప్రత్యేకత.
మీ పేరు?
ఓం నమః శివాయ. నా పేరు పి సీతారామయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బలివేకి కార్యనిర్వహణాధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. మనకి ఈ నెల ఇరవై మూడు రెండు ఇరవై ఐదు నుంచి రేపు ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఐదు వరకు ఈ మహాశివరాత్రి పాంచానిక మహోత్సవం జరుగుతుంది. నిన్నటి వరకు చూస్తే నిన్నటి వరకు శివరాత్రి సందర్భంగా ఒక లక్ష మంది భక్తులు ఇక్కడికి విచ్చేసినట్టుగా మాకు తెలుస్తుంది. మొత్తం టోటల్ ఫెస్టివల్ చూసుకుంటే మనకి వార్తాపత్రికల ద్వారా కానీ వీటి ద్వారా చూసుకుంటే రెండు లక్షల పైచిలుకు భక్తులు వచ్చారని చెప్పి రాశారు. ఎందుకంటే మేము టెంపుల్ వరకే పరిమితం అవుతాం, బయటికి వెళ్ళి ఏం చూడలేం కనుక మీ మీడియా వాళ్ళకి తెలుస్తుంది ఆ క్లౌడ్ ఏంటో. వచ్చిన భక్తులందరూ దర్శనం చేసుకుంటారని మేము చెప్తాం. చాలామంది ఏంటంటే ఇక్కడ పితృకర్మలు మెయిన్, పితృకర్మలు చేసుకోవడానికి ఇక్కడ వస్తారు. మేము దర్శనం ఇచ్చాం. మేము అందరినీ, మనకి డబ్బే ముఖ్యం కాదు, సామాన్యుడు కూడా ముఖ్యమే. భక్తులు కూడా చాలా హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళారు. చాలామంది మీరు చూసే ఉంటారు, అన్ని న్యూస్ ఛానల్లో మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి మాకు, ఎప్పుడూ లేని విధంగా. అన్నీ బాగా చేసామని చెప్పము, ఎక్కడో ఒకసారి ఉంటుంది. అదేంటంటే మీ మీడియా ద్వారా వస్తేనే మేము నెక్స్ట్ మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ఉంటాం. బాగుంది బాగుందంటే మాకు గర్వం వచ్చేస్తుంది. అలా కాదు, ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందో చెప్తేనే మాకు తెలుస్తుంది.
దాన్ని రెక్టిఫై చేసుకున్నాం. బాగు బాగుందంటే మేము ఏదో బాగుంది బాగా చేస్తాం అనుకుంటాం, నెక్స్ట్ టైం మాకు అది తెలియదు. కనుక ఏదన్నా ఎక్కడ లోపాలు ఉంటే మాకు చెప్తే వచ్చే సంవత్సరం అవి పునరావృతం అవ్వకుండా మేము రెక్టిఫై చేసుకుంటాం. ఈ ఉత్సవాలు అనగానే కొంచెం దొంగతనాలు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. చైన్ స్నాకర్స్ అని చెప్పి, జేబు దొంగలు అని చెప్పి, సెల్ ఫోన్ దొంగలు అని చెప్పి. మీకు తెలియని విషయం ఏంటంటే, ఈ పత్రికా ముఖంగా మీ మీడియా పరంగా చెప్పేది, ఇక్కడ మా రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి ఒక జైలు ఉంది. ఆ జైల్లో ఒక గంట కూర్చోబెడితే ఆడి జన్మలో దొంగతనం చేయాలనే తలంపు ఆడికి రాదు. మేము ఇలాంటివి కూడా గుర్తించడానికి ఇరవై రెండు సీసీ కెమెరాలతో అబ్జర్వేషన్ మానిటరీ చేస్తూ డ్రోన్ కెమెరాతో కూడా అబ్జర్వ్ చేసాం నిన్న మొత్తం. కనుక ఇక్కడ మాకు రామలింగేశ్వరుడు దొరికిన భక్తుని ఎలా చిత్రహింస చేయాలో కూడా ఆయనకు తెలుసు. అందుకనే ఇక్కడ జైలు ఉంటుంది, పోలీసు వారికి అప్పచెప్పేస్తాం ఆ జైలు. ఆ జైల్లో ఒక గంట కూర్చోబెడితే ఈ జన్మలో మనం దొంగతనం చేయకూడదురా, ఆడికి చేద్దామని వచ్చినా ఇక్కడ జైల్లో ఉంటే ఆడికి తెలుస్తుంది, అమ్మ అలాంటి జైల్లో వేస్తారా మనల్ని. అంత పగడ్బందీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.